Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామందికి జుట్టు అనేది చాలా పలచగా ఉంటుంది. కంప్యూటర్ ముందు గంటల తరబడి కూర్చుని పనిచేయడం, ఒత్తిడి, రేడియేషన్, పోషకాల కొరత, రసాయనాలతో కూడిన ఉత్పత్తులను ఉపయోగించటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలి పల్చగా మారుతుంది. ఒత్తైన జుట్టు ఉన్నవారితో పోలిస్తే పల్చగా జుట్టు ఉన్నవారు అంత అట్రాక్టివ్గా కనిపించరు. అందుకే జుట్టును ఒత్తుగా పొడవుగా పెరిగేందుకు ఇప్పుడు చెప్పే ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ చిట్కాను ఫాలో అయితే చాలా తక్కువ సమయంలోనే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. ఈ చిట్కా కోసం మనం అలోవెరా తీసుకుంటున్నాం. అలోవెరా జుట్టుకు సంబంధించిన అన్ని సమస్యలకు చెక్ పెడుతుంది. జుట్టు కింద చర్మంపై దురద, పొరలుగా మారటం వంటి లక్షణాలు తగ్గుతాయి. ఈ లక్షణాలు ఉంటే చుండ్రు సమస్య ప్రారంభమవుతుందని అర్థం. చుండ్రు సమస్య ఉందంటే జుట్టు రాలే సమస్య కూడా ప్రారంభమైనట్టే. జుట్టు చర్మాన్ని డీప్గా క్లీన్ చేస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా మారటానికి సహాయపడుతుంది. యాంటీఫంగల్, యాంటీవైరల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రును తొలగించడానికి బాగా సహాయపడుతుంది. కలబందలో ఉండే ఎంజైమ్స్ జుట్టు లోపల నుంచి పోషణను అందించి జుట్టు బలంగా, మృదువుగా మెరిసేందుకు సహాయపడుతుంది. అలాగే విటమిన్ ఏ, సిలు సెల్ టర్నోవర్కు దోహదం చేస్తాయి. ఇక ఆ తర్వాత మెంతులను తీసుకోవాలి. అంటే మనం మెంతులను రాత్రి నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే మెంతుల పొడి తీసుకోవచ్చు. ఒక స్పూన్ మెంతుల పొడి తీసుకున్నాం. మెంతులు జుట్టు కుదుళ్లకు పోషణ అందించడమే కాకుండా తల మీద రక్త ప్రసరణం పెంచి జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తాయి. దీనిలో ఉండే ప్రోటీన్ జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. ఇక జుట్టు రాలే సమస్య ఉన్నప్పుడు పురాతన కాలం నుండి మెంతులను ఉపయోగిస్తున్నారు. ఇక రెండు మందార పువ్వులను తీసుకుని రేకలు విడతీసి వెయ్యాలి. మందారం పువ్వులు జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. దాదాపుగా ప్రతి ఇంటిలో మందార చెట్టు ఉంటుంది. మందారంలోని పోషకాలు జుట్టు సంరక్షణలో సహాయపడతాయని నిపుణులు చెప్తున్నారు. దీనిలో ఉండే ఫ్లవనాయిడ్స్, అమినో యాసిడ్స్ స్కాల్ప్లో రక్త ప్రసరణను పెంచి హెయిర్ ఫోలికల్స్ని ప్రేరేపించడానికి తోడ్పడ చేస్తాయి. కెరాటిన్ ఉత్పత్తికి సహాయపడతాయి. దాంతో జుట్టు సహజసిద్ధంగా మంచి ఆకృతిని, కాంతివంతంగా మెరవడానికి సహాయపడుతుంది. ఈ విధంగా ఈ మూడు తీసుకుని మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. మెంతులు, అలోవెరా, మందార పువ్వు ఈ విధంగా పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మందారంలోని జిగురు పదార్థం స్కాల్ప్కు మెడిసిన్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి. ఈ పేస్ట్లో మనం ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె జుట్టు కుదుళ్ళు బలంగా మారటానికి చాలా బాగా సహాయపడుతుంది. కొబ్బరి నూనెలో లారిక్ ఆమ్లం ఉండటం వలన జుట్టులోని ప్రోటీన్లను బంధించడానికి సహాయపడి జుట్టు కుదుళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలను ప్రోత్సహించి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. ఇక ఈ విధంగా బాగా కలిపిన ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. మనం తీసుకున్న మెంతులు, అలోవెరా, మందార పువ్వు ఈ మూడు కూడా జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. అలాగే మనం ఖరీదైన ప్రొడక్ట్స్ వాడినా పెద్దగా ఉపయోగం ఉండదు. ఇలా ఇంటి చిట్కాలను కాస్త ఓపికగా ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా వాడటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.